వాషర్ లాంటివి ఉంటాయి కదండి, వాషర్ లాంటివి పోయిన.
హాయ్, నేను మీ Sujatha. Welcome back to SP garden. ఇదైతే వచ్చేసి వర్షాకాలం వచ్చేసింది కదండి, అందుకని చెప్పేసి అయితే నేను వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇవ్వాలి అంటే స్ప్రేయరు లీటర్దే ఉంది, అందుకని చెప్పేసి 5 లీటర్ల స్ప్రేయర్ అయితే పెట్టాను. ఇప్పుడు నాకు గార్డెన్ చాలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నాకు అవ్వట్లేదని పెట్టుకున్నానండి. ఇదిగో చూడండి, ఇవాళ గార్డెన్ అంతా కూడా చూపిస్తాను. ఇంత గార్డెన్కి ఈ 5 లీటర్లది అనేది బాగా సరిపోతుందండి. స్టాండర్డ్గానే అనిపించింది నాకైతే. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? వర్షాలు బాగా పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. చక్కగా హాట్ వాటర్ తీసుకోండి మంచిగా. అయితే వర్షాలకి ఫీవర్లు అవి వస్తూ ఉంటాయి, అందరూ జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. మాకైతే దోమలు బాగున్నాయండి, దోమలు, పురుగులు, గొంగళి పురుగులు అన్నీ ఉన్నాయి. అవి స్ప్రే చేయాలి అంటే స్ప్రేయర్ లేదు కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నా. అంటే చూపిస్తాను ఎందుకు స్ప్రేయర్ లేదు అంటే, ఉంది లీటర్ స్ప్రేయర్ ఉంది, అలాగే మనం కూల్ డ్రింక్ బాటిల్స్తో తయారు చేసుకున్న స్ప్రేయర్ లాంటిది కూడా ఉంది. కానీ నా గార్డెన్కి అవి అన్నీ సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే ఒక్కొక్క లీటరే నేను స్ప్రే చేయాలి అంటే అవ్వదు కదా, అందుకని ఇదిగోండి ఇదైతే చక్కగా అన్నీ స్టాండర్డ్గా ఇచ్చాడు. క్వాలిటీ అయితే బాగుందండి, ఎవరైనా తెచ్చుకోవచ్చు. ఇదేమీ అంత డబ్బులకి తగ్గ ఫలితంగా అయితే అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎంత డబ్బు పెట్టినా కానీ వస్తువు అనేది మంచిది ఇవ్వరు, కానీ ఇది క్వాలిటీగానే ఉంది అన్నీ. ఒక్క హ్యాండిల్కి ఇచ్చిన ఇది ఉందండి, రింగ్ లాంటిది, అది హ్యాండిల్ బెల్ట్ ఇచ్చాడు. బెల్ట్ది మాత్రం అది కొంచెం ఇబ్బందిగా ఉందంతే. ఇదిగోండి ఇదైతే బయటికి తీసుకొచ్చి ఆ రోజు నైట్ టైం అయితే అన్బాక్సింగ్ చేసుకున్నాను. ఇదైతే ఓపెన్ చేశాను. ఇవాళ అయితే చెప్పాను కదా, వర్షాలు పడడం వల్ల గార్డెన్లో ఎక్కువ పర్సెంట్ అయితే దోమలు ఉన్నాయండి. దోమల వల్ల ఏంటంటే అది కుడితే వెంటనే అయితే స్కిన్ అనేది ఒక బఠానీ గింజంత అయితే దద్దుర్లా వచ్చేస్తుంది. అందుకని నేనైతే నీమ్ ఆయిల్ ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదా మనం ఇంట్లో, ఆ నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసుకుంటున్నాను అనమాట. స్ప్రేయర్ అనేది బాగుంది. ఇది నేనైతే మీషోలో పెట్టుకున్నాను. మీషోలో ప్రోడక్ట్స్ బాగానే ఉంటున్నాయి అనేది మీకు తెలిసిందే కదా, సో అందుకని చెప్పేసి నేను కూడా ఏంటంటే ఫాస్ట్ డెలివరీ వస్తుంది అనేసి మీషోలో పెట్టుకున్నానండి. మీషోలో చాలా వరకు ఇంతకుముందు ఆర్గానిక్ ఎప్సమ్ సాల్ట్ పెట్టాను, అది కూడా బాగానే వచ్చింది. ఇదైతే 5 లీటర్లది కదా, నేనైతే కొంచెం అంత 4.5 లీటర్ల వరకు అయితే వాటర్ తీసుకుంటున్నానండి. ఇది నైట్ అంతా అన్బాక్సింగ్ చేశాను. అన్బాక్సింగ్ అప్పుడు కన్ఫ్యూజన్ ఏమీ లేదు. వాటర్ పోసేసాను చూసారా, వాటర్ పోసిన దగ్గర ఏమైందంటే ఇదిగో అలాగా అక్కడ ఒక మూత లాంటిది ఇచ్చాడు. అది నేను ఇది తీయకూడదు. ఇది తీయడం వల్ల పైన ఉన్న రాడ్ లాంటిది తీయడం వల్ల కింద మన వాటర్ పోయడానికి అనేది అవ్వలేదండి. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చాలా చేశాను. ఇది మీషోలో అయితే పెట్టుకున్నాను. స్ప్రేయర్ వల్ల ఎలాంటి ఉపయోగాలు అంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇచ్చుకోవచ్చు మొక్కలకి. అలాగే మొక్కకి అనేది చక్కగా స్ప్రెడ్ అవుతుందండి. చేత్తో కూడా జిమ్మొచ్చు. చేత్తో జిమ్మితే ఏమవుతుందంటే ఆకులు తడవకపోవడం కానీ, లేకపోతే ఒక చోట ఎక్కువ పడడం కానీ, ఒక చోట తక్కువ పడడం కానీ ఇలా జరుగుతుంది. ఇదిగోండి, ఇదైతే రెడీ చేశాను. ఇది ఆల్రెడీ నీమ్ ఆయిల్ ఇంట్లో చేసుకున్నదే. మనకి వేప నూనెలో బయట ఏమంటే రైతులకి కావాల్సిన ఎమల్షన్ అనేది వాళ్ళు ఇస్తారు. మనం ఇది ఇంట్లో చేసుకోవడం వల్ల ఆ ఎమల్షన్ ఫైర్ అనేది ఉండదు. కాబట్టి నేనైతే దీంట్లో వేప నూనెతో పాటు ఈ స్ప్రేయర్లో మామూలుగా విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అలా లిక్విడ్ డిటర్జెంట్ ఏదైనా సరే కొంచెం అంత వేసుకోవచ్చు. నేనైతే ఇది ఇంచుమించు 25 గ్రామ్స్ వరకు తీసుకున్నాను 5 లీటర్లకి. ఎందుకంటే మొన్ననే వేరే వెల్లుల్లి పచ్చిమిర్చి కషాయం అనేది ఇచ్చుకున్నాను. అది వీడియో చేయలేదండి, ఎందుకంటే ఇప్పుడు వీడియో చేయాలి అంటే నాకు అంత సెట్ చేసుకోవాలి, వీడియో తీసేవాళ్ళు ఉండరని తెలుసు, ఆ ట్రైపాడ్ తెచ్చుకోవాలి, వీడియోకి అంతా రెడీ చేసుకోవాలి, దానికి రిమోట్ తెచ్చుకోవాలి, ఈ వర్షాల్లో రిమోట్ ఎక్కడ పెట్టాలో తెలియదు, అవన్నీ చాలా ఇబ్బంది కదా అని చెప్పేసి నేనైతే అల్లం వెల్లుల్లిపాయ ద్రావణం అయితే మజ్జిగలో కలిపి ఇచ్చుకున్నానండి. ఇంగువ కూడా వేసి. ఆల్రెడీ అది ఇచ్చిన తర్వాత ఏమైందంటే కొంచెం అంత అనేది మొక్కలు పురుగుల నుంచి అయితే కొద్దిగా తగ్గింది. ఇప్పుడు వచ్చే దోమ నుంచి నివారణ కోసం నేను ఇదైతే చేసుకున్నాను. ఇదిగోండి, లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా లిక్విడ్ సోప్ కూడా వేసాను. అంటే ఇది అంట్లు తోముకుంటాం కదా విమ్ లిక్విడ్, అది వేసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే ఆ లిక్విడ్ అనేది వేసుకోవచ్చు. ఇది అంతా వేసిన తర్వాత అయితే ఈ స్ప్రేయర్ దగ్గర గన్ ఇస్తాడండి. నా చెయ్యి రైట్ సైడ్ చేతిలోది గన్ అనమాట. అది నొక్కితేనే మనకి వాటర్ అనేది లోపల మనం ఇచ్చిన ఫర్టిలైజర్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చి మొక్క అనేది తడవడానికి అవకాశం ఉంటుంది. నేను ఫస్ట్ టైం ఇంత పెద్ద స్ప్రేయర్ తీసుకోవడం కాబట్టి దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఏమేమి ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి అనేది నాకు కూడా చాలా కన్ఫ్యూజింగ్గా అనిపించింది. నైట్ టైము ఓపెన్ చేసినప్పుడు చాలా తేలిగ్గానే అనిపించింది, అబ్బా పర్లేదు అనుకున్నా. కానీ స్ప్రేయర్ని యూజ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం అంత కన్ఫ్యూజన్ అయితే వచ్చిందండి.
ఇది రైతులకు కూడా, అంటే మనం మిద్దె తోటదారులకి అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే స్ప్రేయర్ అంటే వాళ్ళు పెద్ద పెద్ద స్ప్రేయర్లు తెచ్చి మనం చేయించుకోవాలి అంటే అవ్వదు. ఇలా ఆడవాళ్ళకి ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వాడుకోవచ్చండి. స్ప్రేయర్ చాలా తేలిగ్గానే ఉంది. కొంచెం అంతా దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి, ఏమేమి ఎలాగా బిగించాలి, ఏది ఓపెన్ చేసి వాటరు దాంట్లో లిక్విడ్స్ ఇచ్చుకోవాలి, ఇలాంటివి ఒక 1 or 2 times spray చేస్తే మ్యాక్సిమం తెలిసిపోతుంది. ఇక్కడ గన్ ఇచ్చాడు. గన్ను నుంచి మనకి ఒక చిన్న హ్యాండిల్లా ఇచ్చి దానికి చిన్న జల్లెడలా ఇచ్చాడండి. ఆ జల్లెడ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఒక షవర్ లాగా వస్తుంది. అలాగే ఇప్పుడు ఏదైనా ఒక దూరంగా పురుగు ఉందనుకోండి, దాన్ని ఆ పురుగుని స్ప్రే చేయాలి అనుకున్నప్పుడు మిల్లీ బగ్స్ లాంటివి ఉంటాయి, దాన్ని వాటర్తో స్ప్రే చేయాలి అనుకున్నప్పుడు ఈ గన్నుని మనం పైకంట చెట్టుకి ఇంచుమించు ఒక 7-8 ఫీట్ వరకు అయితే వాటర్ వెళ్ళిందండి పైకి. ఇక్కడైతే రాధా మనోహరం చెట్టు, దీనికి చెప్పా కదా చాలా గొంగళి పురుగు పడుతుందండి. ఒక పచ్చటి పురుగు పడుతుంది, బారుగా ఉండి పురుగు పడుతుంది. అది మొత్తం ఆకులన్నింటినీ తినేస్తుంది. అందుకని దానికి స్ప్రే చేశాను. పక్కనే ఉన్న దానిమ్మ మొక్కకు కూడా చేశాను. ఏమీ పురుగు పట్టలేదు కానీ చేశాను. వేప నూనె కదా, ఏమి ఇబ్బంది లేదు. మనకి ఈ లిక్విడ్ సోప్ అనేది ఇవ్వడం వల్ల ఏంటంటే మనం ఇచ్చిన వేప నూనె అనేది పట్టుకుని ఉంటుందండి ఆకుకి. ఇదిగోండి ఇలా అయితే బెల్ట్ కూడా ఇచ్చాడు. అలా తగిలించుకుని కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అది మీకు చూపిద్దామనేసి తగిలించుకున్నాను. ఇలా అయితే మనం పంపింగ్ చేయాలండి. పంపింగ్ చేస్తేనే మనకి ఆ హ్యాండ్ గన్లోకి అనేది మనం ఇచ్చిన లిక్విడ్ అనేది వస్తుంది. ఇక్కడ అన్ని మొక్కలు అంతకుముందు మా ఎదర మామిడి చెట్టు కిందకి పెట్టాను, ఎందుకంటే వేసవికాలం మనకి నీడ కావాలి కాబట్టి మొక్కలకి. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసరికి ఆ చెట్టు నీడను ఉంటే మొక్కలు అనేది ఎక్కువ తేమ అయిపోయి చనిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ నేను ఇటు సైడ్ అయితే పెట్టేసుకున్నాను. కింద బ్యాక్ యార్డ్ ఉంటుంది కదా ఓపెన్గా గార్డెను, ఆ గార్డెన్కి చుట్టూ అయితే మళ్ళీ తీసుకొచ్చి పెట్టేసుకున్నానండి. పెట్టిన తర్వాత ఇక్కడైతే చిన్న చిన్న పురుగులు, చిన్న చిన్న ఇవి అన్నీ ఉన్నాయి, అందుకని వీటికి కూడా ఇస్తున్నాను. ఇక్కడైతే బీరపాదు, అలాగే దోసపాదు ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. వాటన్నిటికీ కూడా అయితే స్ప్రే చేస్తున్నాం. ఇప్పుడు మనం నీరు ఒక కల్లాపిలాగా జిమ్మామనుకోండి, పైనుంచి మాత్రమే మొక్కకి అందుతుంది. అది ఒక చోట తిక్కుగా ఒక చోట పలచగా అలా పడుతుంది. ఈ స్ప్రేయర్ వల్ల చూడండి, గమనించండి, చక్క జల్లిలాగా నేను ఇంచుమించు ఒక 3-4 ఫీట్ దూరంలో ఉండి మొక్కకి స్ప్రే చేస్తున్నా చక్కగా అయితే వెళ్తుంది. ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి కదా, ఈ వంగ మొక్కల సైడ్ కూడా గొంగళి పురుగు ఉన్నాయండి. పిట్టలు వచ్చి తినేసినాయి కదా, అయినా సరే ఇంకా గొంగళి పురుగు అక్కడక్కడ కనిపించింది. ఇది పైకి పాకినట్లు కనిపించేది బీరపాదు. బీరపాదికి మొన్న ఇచ్చిన కషాయంతో అయితే ఆకు ముడత అలాగా తగ్గింది. ఎందుకంటే నేను మజ్జిగలో ఇంగువ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఇచ్చా కదా, దాంతో ఆకు ముడత అనేది తగ్గిందండి. పూత పింద అయితే ఇంకా బీరపాదు రాలేదు. ఇక్కడ ఈ మామిడి చెట్టు కింద ఏంటంటే కొన్ని పిచ్చి మొక్కలు అనేది ఈ రోజుల్లో కలుపు మొక్కలు బాగా వస్తాయి కదా, అవి కూడా బాగా మొలిచినాయి. వాటి మీద కూడా మనం ఇప్పుడు ఆ మొక్కల్ని తీసేసే వరకు కూడా మరి చూసుకోవాలి కదా, వాటి మీద కూడా కంపల్సరీ స్ప్రే చేశాను. అలాగే గోడ పక్కన ఉన్న వంగ మొక్కలు కొంచెం అంత ఇవి ఉన్నాయండి, సీతాఫలం చెట్టు, రామఫలం చెట్లు ఉన్నాయి కదా, వాటి మీద కూడా అయితే స్ప్రే చేసుకున్నా. నాకు ఎంత గార్డెన్ ఉన్నప్పుడు నేను చేతితో 1 లీటర్ స్ప్రేయర్తో అయితే చేస్తే అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఈ 5 లీటర్స్ అయితే తెప్పించుకున్నాను. చూడండి, నేను కొంచెం అంత దూరంలో మనకి వాళ్ళు పైప్ ఇచ్చారు, అది ఇంచుమించు 3-3.5 ఫీట్ వరకు బార్ వస్తుంది. ఇవి అరటి మొక్కలు. ఈ అరటి మొక్కల్లో అయితే ఒక రకమైన దోమ ఉంటుందండి. ఈ దోమే కుట్టేసి వెళ్ళిపోద్ది, కుట్టేసినట్టు కూడా మనకి తెలియదు. అవి వెనక కాలువ ఉండడం వల్ల దాంట్లో నుంచి దీంట్లోకి ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా ఆ కాలువలో వాటర్ ఉన్నంతసేపు గ్యారంటీగా మన గార్డెన్లో ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అరటి చెట్లు ఇంచుమించు 10-11 అడుగుల దాకా పెరిగిందండి పైకి. అంత ఎత్తులో మనం నీరు కింద నుంచి ఏమీ చేయలేం కదా. కానీ ఈ స్ప్రేయర్ అనేది 9 ఫీట్ అంటే ఇంచుమించు మన అరటి మొక్క మువ్వ వరకు వెళ్ళిపోయింది కింద నుంచి. ఇప్పుడు నేను పైన డాబా మీదకి వెళ్ళి ఇచ్చాను అనుకోండి, కిందకి మొత్తం పైన మువ్వ ఆకులు వచ్చిన పువ్వులు అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా తడుస్తాయి. అప్పుడు ఏంటంటే వచ్చే పురుగులు కానీ దోమలు కానీ కొంచెం తగ్గుతాయండి. ఇదండి స్ప్రేయర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఫైనల్గా అయితే కొంచెం అంతా అలవాటు అయ్యేసరికి స్ప్రేయర్ తేలికైపోయింది. ఫస్ట్లో అయితే అస్తమాటు పంపింగ్ చేశాను. స్ప్రేయర్ని అస్తమాటు పంపింగ్ చేయనవసరం లేదండి. ఒకసారి పంపింగ్ చేసుకుంటే దాంట్లో ఉన్న ఆ పుష్ అదే ఆ గాలి ఉధృతి తగ్గే వరకు మనకి మనం ఇచ్చిన లిక్విడ్ అనేది ఆ గన్నులో నుంచి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఇచ్చాడు. ఇచ్చినవన్నీ కూడా వీటిల్లో మధ్య మధ్యలో వాషర్లు ఉంటాయి కదా, అవండి. చూడండి చక్కగా చాలా రకాలుగా అయితే స్ప్రేయర్లో నుంచి వాటర్ మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు.
నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా గార్డెన్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇది పెట్టుకోండి, బాగానే ఉంది. ఇంత గార్డెన్కి నాకు అలాగైతే అవుతుంది అని చెప్పేసి నేను ఇది తీసుకున్నానండి. Thank you so much.